గోదావరిఖనిలో ఎలక్ట్రికల్ షాప్ లో పనిచేస్తున్న నంది శ్రీనివాస్ అనే వ్యక్తిపై గోదావరిఖని నివాసి గొల్ల శ్రావణ్ కత్తితో దాడి చేసి గాయపరచాడని సమాచారం తెలిసిన వెంటనే గోదావరిఖని పోలీసులు అక్కడికి చేరుకుని నంది శ్రీనివాస్ను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి నంది నాగేష్ ఫిర్యాదు మేరకు నిందితుడు గొల్ల శ్రావణ్ అతని కుటుంబ సభ్యులపై కేసు నమోదు చేసి విచారణ చేసి నాలుగు ప్రత్యేక బృందాలు గాలింపు చర్యలు చేపట్టి గొల్ల శ్రావణ్ను అరెస్ట్ చేశామని రామగుండం పోలీసులు తెలిపారు.
లోపల గోదావరిఖని పట్టణం లోపల ఒక చిన్న సంఘటన జరిగింది. ప్రజలందరూ నూతన సంవత్సరం కొరకు తయారయ్యేటువంటి ఆ క్షణం లోపల ఈ జరిగిన సంఘటన సామాజిక మాధ్యమం లోపల పూర్తిగా వైరల్ అయ్యి అది కొంచెం అనుకోని దురదృష్టవశాత్తు జరిగిన సంఘటన జరిగింది. దాని విశేషాలు ఏంటి అంటే, ఈ భీమారకు చెందిన గొల్ల శ్రావణ్ అనే వ్యక్తి ఆరు సంవత్సరాల క్రితం ఈ గోదావరిఖనికి చెందిన ఒక అమ్మాయి పూజ పూజతోటి ప్రేమ వివాహం చేసుకున్నాడు. ప్రేమ వివాహం చేసుకున్న తర్వాత వాళ్ళకి ఇద్దరు పిల్లలు కూడా కలిగారు. ఆ తర్వాత ఈ శ్రవణ్ అనే వ్యక్తి వివాహేతర సంబంధం వల్ల భార్యతోటి కొన్ని గొడవలు రావడం వల్ల పూజ యొక్క మేనమామ నంది శ్రీనివాస్ ఈ వీళ్ళిద్దరి మధ్యలో సఖ్యత కుదర్చడానికి కొంచెం పంచాయతీ పెద్దగా పంచాయతీ చేయడం జరిగింది. దాని మీద ఈ శ్రావణ్ శ్రీనివాస్ మీద కక్ష పెంచుకొని ఈరోజు ఉదయం పదకొండు గంటల ప్రాంతం లోపల ఆయనతో మాట గోదావరిఖనికి వచ్చేసి శ్రవణ్ను పూర్తి స్థాయిలో విచారించగా ఇంతకుముందు చెప్పినట్టు ఈ శ్రవణ్కు ఉన్న వివాహేతర సంబంధం విషయం లోపల శ్రీనివాస్ ఇన్వాల్వ్ అయ్యి ఇబ్బంది పెడుతున్నాడని కక్ష పెంచుకొని అతన్ని హత్య ప్రయత్నం చేయడం జరిగింది. శ్రవణ్ను ఈరోజు అరెస్ట్ చేశాము, కోర్టు కూడా పంపిస్తున్నాము. దీని మీద పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేసి శాస్త్రీయంగా ఇన్వెస్టిగేషన్ చేసి శిక్ష పడే విధంగా కూడా చేస్తాము. ఇట్లాంటి కుటుంబంకు సంబంధించిన విషయాల లోపల ఇలాంటి విషయాలు చాలా జరుగుతున్నాయి. దీని మీద ప్రజలు తమ యొక్క సంబంధాల విషయం లోపల, తమ బాంధవ్యాల విషయం లోపల పూర్తి స్థాయిలో ఒక అవగాహనకు వచ్చి కుటుంబ సభ్యుల మధ్యలో ఎలాంటి గొడవలు రాకుండా చూసుకోవడం అనేది ఈ రోజులలో ముఖ్యమైన అంశంగా మారుతాము.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.